హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ప్రీవియస్గా నేను పెట్టినటువంటి వ్లాగ్లో చాలామంది గుడ్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరి పేరు పేరున thank you so much అండి. అంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారని అనుకోలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్లో ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకు అంటే కొందరికి షేర్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, కొందరికి షేర్ చేసుకోవడానికి ఉండదు. సో నాకు ఇది ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోగలిగిన. సో ఇంత మంచి ఫ్రెండ్స్ నాకు ఇక్కడ దొరకడం అనేది కూడా అదొక దేవుడిచ్చిన వరం లాంటిది. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున చాలా thank you so much అండి. అలాగే అంటే చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి చాలా బోర్గా ఫీల్ అవుతారు. ఏదైనా చెయ్యాలని అనుకుంటారు, ఏం చేయాలో అర్థం కాదు, ఏ ఎందుకు మేము ఇట్లానే ఖాళీగా ఉండగలుగుతున్నాం అని చెప్పేసి చాలాసార్లు ఫీల్ అవుతుంటారు. ఈవెన్ నేను కూడా నా లైఫ్లో నేను చాలాసార్లు అట్లా ఫీల్ అయినా కూడా ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండి ఫీల్ ఏం చేయాలో అర్థం కాక ఒక్కోసారి అవసరమా ఈ లైఫ్ అన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతవరకు చదివి ఖాళీగా ఉండడం అంటే ఎవ్వరికీ ఉండబుద్ధి కాదు. ఎవరైనా సరే మామూలుగా ఏదో డిగ్రీ వరకు అట్లా చదివి వదిలేసినా కూడా అది ఏమనిపించదు. ఇక పూర్తిగా స్టడీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఒక్కసారి మనకు గ్యాప్ వచ్చి ఇంట్లోనే కూర్చోవాలా, పిల్లలతోని ఇట్లా ఉండాలా అంటే ఇది ఒక లైఫ్ స్టైల్ రొటీన్ అంతా చేంజ్ అయిపోతుంది. ఒక ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళం అంతా మళ్ళీ ఒక్కసారి ఈ లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయి దీనికి అలవాటు పడాలంటే మనం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తాం మ్యారేజ్ తర్వాత, after marriage, after childrens. So అట్లాంటి దాని నుంచి నేను కూడా బయటపడ్డా. ఎందుకంటే నేను మ్యారేజ్ బిఫోర్ మీలాగానే అందరిలాగానే జాబ్ చేసేదాన్ని, హ్యాపీగా ఉండేదాన్ని, ఫ్రీగా ఉండేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా జాబ్స్ కోసం ప్రిపరేషన్ కావాలా, ప్లస్ చిల్డ్రన్స్, ఫ్యామిలీ మేనేజ్మెంటు ఇవన్నీ బర్డెన్ వచ్చి ఒక్కసారి మీద పడేసరికి వెళ్ళి ఆ టైంలో ఏం చేయాలో ఒక్కోసారి తోయది. ఎందుకంటే మనకు ఒక గోల్ అనేది మనం పెట్టుకొని ముందుకెళ్తూ ఉంటాం. ఆ గోల్ రీచ్ కాలేకపోతున్నాం, ఎందుకు ఇట్లా అవుతుంది అని డిసప్పాయింట్ అయ్యి చాలామంది హౌస్ వైఫ్ ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అట్లా నేను కూడా ఫీల్ అయ్యి లాస్ట్కు చాలాసార్లు అనుకొని బాధపడి ఏమనుకుంటుంటేనంటే, అరే మనము ఒక దాని మీద మనం నెగిటివ్ ఒపీనియన్ వచ్చిందని అంటే మన మైండ్లో ఆ ఆ నెగిటివ్ ఒపీనియన్ నుంచి మనం బయటపడడానికి చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ దాని నుంచి మనం బయటపడాలా. నిజం చెప్తున్నా, ఏ హౌస్ వైఫ్ అయినా సరే ఇంట్లో ఉండి కూడా చాలామంది లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. టాలెంట్ అనేది మనము బయటకు పోయి జాబ్ చేస్తేనే నిరూపించగలుగుతాము అనేది కూడా ఎక్కడ లేదు. ఇంట్లో ఉండి కూడా మనం సంపాదించవచ్చు, కానీ దానికి తగ్గట్టు మనం ఎఫర్ట్స్ పెట్టాలి ఖచ్చితంగా. ఇంట్లో ఉండి ఏదో ఒక వన్ అవర్ వర్క్ చేసి టూ అవర్ వర్క్ చేసి మనకు రిజల్ట్ వస్తలేదు వస్తుంది అన్నట్టు కాదు. మనం ఏదన్నా చెయ్యాలి అని అంటే మనకంటూ ఒకటి ఫస్ట్ ఒక టార్గెట్ ఉండాలి. ఆ టార్గెట్ ఏంటి అని అంటే, మనం ఇప్పుడు ఒకవేళ జాబ్ చేయాలనుకుంటున్నావా, జాబ్ అంటే పార్ట్ టైం జాబా లేదా ఫుల్ టైం జాబా, లేదా నువ్వు శారీ బిజినెస్ చేయాలనుకుంటున్నావా, లేదా ఇంకేమైనా స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నావా, ఇదా అదా అన్నది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకంటూ ఒక నేమ్ రావాలి, నీకంటూ ఒక అప్రిషియేషన్ రావాలి, మనం సంపాదించాలి, మనల్ని కూడా ఒక సొసైటీలో ఒక మంచిగా పేరు పొందాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం కూడా మంచి సంపాదించాలి, ఎర్న్ చేయాలి. అలాగే అట్లా ఒక విలువ వచ్చే వరకు, ఆ స్థాయికి ఎదిగే వరకు మనం వెళ్ళాలి. ఈవెన్ మనం జాబ్ చేస్తేనే ఒక మంచి పొజిషన్లో ఉంటాము అన్నది కాదు. జాబ్ అనేది ఒక డ్రీమ్ అంతే. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్, ఒక డ్రీమ్ ఉంటుంది కాబట్టి మనకు ఒక గోల్, ఒక డ్రీమ్ ఉన్నది కాబట్టి నేను నాకు స్టడీస్ మీద government job, government job, government job అని చెప్పేసి మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, నేను చదవాలా అని చెప్పేసి నేను ఆ ఫీల్డ్లో ఉన్నా. ఆ ఫీల్డ్ నుంచి నాకు కుదరట్లేదు, ఇంకా అవ్వట్లేదు, అండ్ జాబ్స్ పడట్లేదు, కావట్లేదు, ఇంకా ఇది ఇంతే ఉండేటట్టు లైఫ్, ఇట్లా ఉంటే కష్టము, ఇంకా బయటకు వెళ్ళి మనం జాబ్ చేయలేకపోతున్నా అని చెప్పేసి ఇక్కడ నేను ఒక యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్గా తీసుకున్నా. ఇంకా వేరే బిజినెస్ కూడా పెడదాం అనుకున్నా నేను, శారీ బిజినెస్ కూడా. సో శారీ బిజినెస్ పెడదాం అనుకున్నా, స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నా, చాలా వరకు ట్రై చేసిన. కానీ కిడ్స్తోని మనము ఏది చేయాలన్నా కూడా మనకంటూ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీలో ఒక పర్సన్ బ్యాక్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఫ్యా ఫ్యామిలీలో బ్యాక్ సపోర్ట్ అనేది ఇవ్వకుంటే మనం ఇప్పుడు శారీ బిజినెస్ చేయాలంటే సరే వెళ్ళి శారీస్ తీసుకొచ్చుకోవాలా, ఏది చేయాలన్నా బయటకు వెళ్ళి కొన్ని ఎక్విప్మెంట్స్ తెచ్చుకోవాలా, స్టార్ట్ చేయాలా. సో అట్లాంటి సమయంలో మనకు ఇంట్లో బ్యాక్ సపోర్ట్ లేనప్పుడు నాకంటూ దొరికింది అయితే ఇది సోషల్ మీడియా. సో ఈ సోషల్ మీడియా అనేది చాలామందికి పాజిటివ్ వేలో ఉంటుంది, అలాగే నెగిటివ్ వేలో ఉంటుంది. పాజిటివ్ వేలో యూజ్ చేసుకొని ఎర్న్ చేసుకునే వాళ్ళు ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. నెగిటివ్ వేలో యూజ్ చేసుకొని ఎర్న్ చేసుకునే వాళ్ళు ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో వర్క్ చేస్తున్నంత మాత్రాన అది మనకు ఫుల్ టైం వర్క్ లాగా ఉంటుందా, లేదంటే దాంట్లో ఎప్పుడు మనకు ఎర్నింగ్ ఉంటుందా, అలాగే ఇది అసలు దీంట్లో చేస్తే మనకు వాల్యూ ఇస్తారా అనేది ఉంటుందా అంటే, ఇప్పుడు వాల్యూ ఇస్తారా ఇవ్వరా అన్నది పక్కన పెడితే నిజం చెప్పాలంటే సోషల్ మీడియా చేస్తున్నాం అంటే ఎవరన్నా చులకనగా చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చులకనే చూస్తారు. ఎందుకనంటే దాని దాని గురించి వాళ్ళకి తెలియదు. ఏంటంటే వాళ్ళు జస్ట్ వాళ్ళ నేత్రంతో వాళ్ళు ఒక విజువలైజేషన్ లాగా ఒక వీడియోను చూసి ఆనందించడమా, లేదంటే దాన్ని ఏదో ఒక కామెంటరీ చేయడమా అదే చేస్తారు. కానీ దాని వెనకాల ఉన్న ఎఫర్ట్స్, దాని వెనకాల వచ్చే మనీ కానీ ఎవరు చూడరు. సో ఒక ఉమెన్గా ఎదగాలి అని అంటే మనకు ఈ ప్లాట్ఫామా ఆ ప్లాట్ఫామా, ఇది చేయాలా అది చేయాలా అన్నది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకంటూ ఒకటి సంపాదించాలి అని మైండ్ సెట్లో ఉంటే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. పక్కన వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఫస్ట్ ఆలోచించడం పక్కన పెట్టండి. ఎందుకంటే నీకు ఏదన్నా ఒక థాట్ వచ్చిందంటే నీది నువ్వు ఓన్గా ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ చెయ్యు. ఆ ఇంప్లిమెంటేషన్ చేయకుండా నువ్వు వాళ్ళ గురి వాళ్ళకు వీళ్ళకు చెప్తే వాళ్ళు వీళ్ళు ఎట్లా చెప్తారు అని అంటే ఇది చేస్తే మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమను అనుకుంటారో అని చెప్పేసి మీరు అస్సలు ఫీల్ కాకండి. ఒకవేళ అట్లా కనుక మీరు ఫీల్ అయ్యిండ్రనుకో, నువ్వు ఎప్పుడు హౌస్ వైఫ్గానే ఇంట్లో నాలుగు గోడల మధ్యలోనే ఉంటావు, ఎప్పుడు ముందుకు రాలేవు. నువ్వు ఫస్ట్ నీకంటూ నువ్వు గుర్తింపు వచ్చే వరకు నువ్వు మౌనంతోనే పోరాటం చేసి నీవేందనేది నిరూపించుకునే వరకు చేస్తూ ఉండాలి. ఎవ్వరు వెనకకెళ్ళి మస్తు రాళ్ళు విసురుతూనే ఉంటారు చాలామంది. ఆ విసిరిన రాళ్ళన్నీ మన వీపుకు తగిలి మళ్ళీ వాళ్ళకే పోతాయి అని చెప్పేసి అనుకోవాలి. కానీ మనల్ని అన్నంత మాత్రాన మనకు వచ్చి ముందర తగులుతున్నాయి అని చెప్పేసి మనం ఫీల్ అయినాం అనుకో, రేపటి రోజు మనం ఒక గొప్ప స్థాయికి ఎదిగే రోజు కూడా రావచ్చు. ఎందుకంటే మస్తు ఉమెన్స్ ఉన్నారు, మనలాంటి ఉమెన్స్ జీరో స్థాయి నుంచి హీరో స్థాయికి వెళ్ళిన హౌస్ వైఫ్ ఉమెన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ మంచి మంచి మోటివేషన్ వీడియోస్ ఉంటాయి, అవన్నీ చూసి కూడా మనం ఇన్స్పైర్ కావచ్చు. ఒకవేళ మీకు కనుక చెయ్యాలనే ఉద్దేశం లేకుంటే క్విట్ అయిపోండి, చేయకండి. ఒక మంచి ఉమెన్గా మంచి ఫ్యామిలీని లీడ్ చేస్తూ పిల్లల్ని మంచిగా చూసుకుంటూ, భర్తను మంచిగా చూసుకుంటూ, అత్తమామని చూసుకుంటూ ఉండిపోండి. కానీ ఈ సొసైటీలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మెయిన్గా మనీ, మనీకున్న ప్రియారిటీ మనుషులకు ఇవ్వట్లేరు. ఆ మనీయే మనుషులను దగ్గర చేస్తుంది, మనీయే మనుషులను దూరం చేస్తుంది. సో నీ దగ్గర డబ్బు ఉంటే నీ చుట్టూ బెల్లం ఉన్నట్టు, బెల్లం చుట్టూ ఈగలు ఆలినట్టు అందరు వచ్చి నీ చుట్టూ ఆలుతారు. మీ దగ్గర మనీ లేకుంటే నిన్ను ఎంత ఎంత దూరం పెట్టాలో అంత దూరం పెడతారు, ఎన్ని ఎంతవరకు మాటలు మాట్లాడాలో అంతవరకు మాటలు మాట్లాడతారు. సో అట్లాంటి సొసైటీలో మనం ఉన్నాం కాబట్టి సో మన ఫ్యామిలీని ఎవరు చులకనగా చూడకూడదు. మనం హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే మనం ఖచ్చితంగా ఒక లెవెల్కి రావాలి అని అంటే చెయ్యాలండి. ఎందుకనంటే లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెన్స్, ఒక ప్రియారిటీ అనేది రావాలి. ఎప్పుడు ఇక్కడే ఉంటా, నేను ఇంతే ఉంటా, నేను నాకేం రాదు, అమ్మో నేను ఇది చేస్తే నాకు ఇట్లా అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది, అమ్మో కష్టం కష్టం అనే మాట నీ నోటి నుంచి ఎప్పుడైతే వస్తుందో నువ్వు కష్టం కష్టం అనుకుంటూనే ఉంటావు. ఏదైనా నేను చేస్తా, చెయ్యగలుగుతా, నా వల్ల అవుతుంది అని అంటే ఎవ్రీథింగ్ చేయగలుగుతా. నేను చిన్న పిల్లల్ని పెట్టుకొని స్టిచ్చింగ్ నేర్చుకున్నా, ఇంట్లో ఖాళీగా ఉండకుండా మామూలుగా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే స్టిచ్చింగ్ నేర్చుకుంటుంటే, బయటకు వెళ్ళి నేర్చుకునే సిచ్యువేషన్ లేక ఇంట్లో ఉండే క్లాసెస్ వింటుంటే, ఇంట్లో ఉండే ప్రిపరేషన్ చేసుకుంటుంటే, మనకు బయటకు వెళ్ళి కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యేంత టైం నాకు లేదు. సో నేను ఇప్పుడు ఉన్నదాన్ని నేను యూజ్ చేసుకోవాలి అని అంటే సో నేను ఈ విధంగా వాడుకోవాలి. కాబట్టి అట్లా నేను టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చూసుకుంటూ నాకు నచ్చిన వర్క్స్ని నేను చేసుకుంటున్నాను. అందుకే నేను ప్రిపరేషన్ అవుతున్నాను. ప్లస్ నాకు పార్ట్ టైమ్గా నా సైడ్ ఇన్కమ్ కోసం నేను దీన్ని చూజ్ చేసుకున్నాను, యూట్యూబ్ని. సో మీరు కూడా ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఏమన్నా ఎర్న్ చేయాలనుకుంటే చేయండి. చాలా వరకు బిజినెస్లలో శారీ బిజినెస్ ఉంటుంది కదా, శారీ బిజినెస్లో కూడా నంబర్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. నేను చూసినా కూడా ఓన్గా మనకు ఒక్కసారి మినిమం ఒక సిక్స్ హండ్రెడ్ శారీ తెచ్చుకుంటే మనకు ఆ శారీ మీద ఎక్స్ట్రా సిక్స్ హండ్రెడ్ వస్తాయి, అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి మనం సేల్ చేయొచ్చు. సో అట్లా మనం ఏదైనా సరే ఇది ఇది బిజినెస్, శారీ బిజినెస్, ఆ స్టిచ్చింగ్ అని నేను కూడా అనట్లేదు. సో మన ఎడ్యుకేషన్ ప్రకారం మనం ఒకవేళ స్కూల్ రన్ చేసినా కూడా, లేదంటే ఇంకేమైనా ట్యూషన్ పాయింట్ పెట్టినా కూడా, ఏది చేయాలన్నా కూడా చూసి ఆలోచించి చేయాలా. లేదు నేను ఓన్లీ ఇంకా నేను ఏం చేయను, నేను ఇంట్లోనే ఉంటా అంటే కూడా ఉండు, కానీ మైండ్ అనేది స్ట్రెస్గా తీసుకోకుండా మైండ్ని పీస్ఫుల్గా ఉంచుకో. నేను ఇంతేనా, నా లైఫ్ ఇంతే, నేను ఇట్లా అయిపోతున్నా అట్లా అయిపోతున్నా అని కాదు. ఒక మైండ్కి ఒక బాడీకి ఎప్పుడు వర్క్స్ అంటే వర్క్ చేస్తూ ఉండి వర్క్ చే ఏదన్నా మైండ్కి ఎప్పుడు వర్క్ చెప్ పని చెప్తూ ఉంటే ఆ మైండ్ కూడా వేరే విధంగా ఆలోచనలకు వెళ్ళదు, స్ట్రెస్ కాదు, ఆ పని మీదనే మనకు ధ్యాస ఉంటుంది. కాబట్టి మనం వేరే థాట్స్ అనేటివి ఎక్కువ రావు. సో ఆలోచించండి, ఎవ్వరు ఎక్కువ ఇబ్బంది పడకుండా మీకు నచ్చిన వర్క్ చేయడానికి చూడండి. సో లైఫ్లో ఎప్పుడైనా కానీ మనము సక్సెస్ఫుల్ ఉమెన్గా ఉండడానికే చూడాలి కానీ నెగిటివ్ ఓడిపోయిన ఉమెన్గా, నెగిటివ్ ఉమెన్గా ఉండకూడదు అని నా ఉద్దేశం అంతే. మీరు ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటే I'm so sorry. And ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు నా డే రొటీన్ లాగ్ ఇదంతా మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టిన, పెట్టిన తర్వాత అన్ని క్లీన్ చేసుకొని మధ్యాహ్నం లంచ్ కోసం అలాగే పాలకూర కట్ చేసుకుంటున్నా. పిల్లలు లేవలేరు, లేచిన తర్వాత ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళాలి. టూ డేస్ నుంచి నేను స్కూల్ బిజీలోనే ఉన్నా మొత్తము, అందుకే వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే స్కూల్స్ ఫీజులు ఇంకా మాట్లాడుకోవాలి కదా, అన్ని బుక్స్ తీసుకోవాలా, యూనిఫామ్స్, వాళ్ళ బుక్స్ కవర్స్ వేయాలి. సో ఇదంతా కొంచెం సెట్ చేయాలి, సెట్ చేయాల్సి వచ్చిన టైం వచ్చింది నాకు. సో అందుకే ఇంకా నాకు ఒక్కదాన్ని కాబట్టి అక్కడ ఇక్కడ అనేసరికి మేనేజ్ చేయలేకపోతున్నా. ఇంకొక టూ డేస్ అయితే కొంచెం ఫ్రీ అయిపోతా, రెగ్యులర్గా మంచి వీడియోస్ పెడతా. ఇప్పుడు నా ప్రిపరేషన్ ఎలా ఉంది అని చెప్పేసి కూడా అడుగుతున్నారు చాలామంది. సో ప్రిపరేషన్ కూడా నాది రివిజన్ అంతే నడుస్తుంది, కొద్ది కొద్దిగా నడుస్తుంది. టూ డేస్ నుంచి అయితే నాకు నేను సింగిల్గా ఒక్కదాన్ని. సో నాకు ఇక్కడ చూసుకొని నేను బయట చూసుకో, ఇంట్లో చూసుకొని పిల్లలు చూసుకొని అనేసరికి నేను ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టలేకపోతున్నా దయచేసి. అందుకే నేను ప్రిపరేషన్ వ్లాగ్స్ కూడా నేను తీయట్లేదు. ఎంత ఎఫర్ట్ పెట్టి చదువుతానో అంతవరకే నేను తీయగలుగుతున్నాను. నెక్స్ట్ కొంచెం నాకు పాప స్కూల్కి వెళ్ళిపోతే నేను ఫ్రీ అయిపోతాను, ఇంకా మళ్ళీ నాకు టైం ఆ డే మొత్తం దొరుకుతుంది. ఎందుకంటే మార్నింగే పాపకు బాక్స్ పెట్టేస్తాను, అన్నీ అయిపోతాయి. ఇంకా నేను ఆ మిగతా పాప స్కూల్ నుంచి వచ్చే వరకు నేను మళ్ళీ మనం ఫ్రీగా ఉండగలుగుతాం కాబట్టి హ్యాపీగా నేను ప్రిపేర్ కావచ్చు. సో నెక్స్ట్ టైం నా వ్లాగ్స్ అన్ని మంచి మంచి వ్లాగ్స్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మోటివేషనల్ వీడియోస్ లాగా. సో ఎవరికైనా నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మన ఛానల్కి ఎంతో బూస్టప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching to everyone for more videos అండి.